హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ అండి. చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో, అది కూడా ఒక్క చుక్క అనేది వాటర్ పోయకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా చూపిస్తాను. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఒక్క చుక్క అనేది వాటర్ కూడా పోయలేదు, అలానే గ్రేవీగా వచ్చింది కదా. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. కేజీన్నర చికెన్ అండి. కేజీన్నర చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక ప్యాన్లో పెట్టేసుకోండి. కొంచెం సాల్టు, నాలుగు వందల గ్రాముల దాకా పెరుగు, కొంచెం పసుపు వేసుకొని ఇలా మ్యాగ్నేట్ చేసేయండి. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇప్పుడు చికెన్ కర్రీ చేసుకునే విధానం, టూ స్పూన్స్ ఆయిల్ ఆయిల్ వేసేయండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటో అండి, పెద్దది ఒకటి టమాటో తీసుకున్న, కొంచెం పుదీనా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, మనకి కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత అల్లం పేస్ట్ అండి, కేజీన్నరకి మూడు చెంచాల దాకా అల్లం పేస్ట్ అనేది వేసేసాను. ఇలా ఫ్రై చేయండి. ఇది కూడా పచ్చి వాసన పోయి మంచి స్మెల్ రావాలా. అప్పుడు వచ్చినప్పుడు చికెన్ ఈ మ్యాగ్నేట్ చేసాం కదా, ఈ చికెన్ అనేది వేసేసుకోండి. ఇలా వేసుకొని కేజీన్నర అంటే కారం కొంచెం ఎక్కువే పట్టిద్దండి, త్రీ స్పూన్స్ దాకా కారం, అలానే రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని సిమ్ములో, ఇప్పుడే మనకి మెయిన్ సిమ్ములో పెట్టేసుకొని మూత ఒక టెన్ మినిట్స్ ఉడకనియండి. ఇలా టెన్ మినిట్స్ అయిందండి. మూత తీసి చూస్తే చూసారా, మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చేసాయి అన్నమాట. ఇలానే దీంతోనే మనం కర్రీ అనేది చేసుకుంటున్నాం. ఇంకొక టెన్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. చూసారా, బాగా ఉడికేసింది. ఇప్పుడు ధనియాల పౌడర్ అండి, చెక్క, లవంగాయలు, అలానే బిర్యానీ ఆకేసి ధనియాలు వేసి మిక్సీ పట్టిన పౌడర్ అనమాట. త్రీ టేబుల్ స్పూన్ దాకా వేసేయండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా అండి, వన్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసి ఒక టూ మినిట్స్ అనేది ఉంచండి. మీడియం ఫ్లేమ్ మీదనే ఇదంతా అనేది మనకి ఉడికిపోవాలన్నమాట. హై ఫ్లేమ్ మీద పెట్టుకుంటే అంత గ్రేవీ రాదు, పొడి పొడిగా అయిపోతుంది కర్రీ అంతా. చూసారా ఎంత గ్రేవీ వచ్చింది మనకి, అస్సలు వాటర్ పోయలేదు కదా.
అబ్బా, ఇలా కలుపుకొని తింటే ఉంది ఫ్రెండ్స్, మామూలుగా లేదు, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా చూడండి ఎట్లా ఉందంటే వేడి వేడి అన్నం, నిమ్మకాయ, ఉల్లిపాయ ఈ మూడు ఉంటే చాలండి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మీ స్వీట్ కామెంట్ అనేది నాకు చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.